Friends, welcome to my channel. Friends, ఈరోజు మేమైతే ఒక చిన్న గేమ్తో అయితే కనుక మేము ముందుకు వచ్చాము. ఆ గేమ్ ఏంటంటే ఇది ఉంది కదా, దీన్ని ఏమంటారు,
డై డైస్.
డైస్ అంటారు కదా, సిక్స్ ఉన్నాయి. ఇదేంటంటే నేను ఫస్ట్ నేను వేస్తాను. సపోజ్ నేను వేసినప్పుడు ఒక ఫోర్ వచ్చింది అనుకోండి, బాగా వేసినప్పుడు ఒక సిక్స్ వచ్చింది అనుకోండి, ఎవరైతే ఎక్కువ నెంబర్ వచ్చిందో తక్కువ నెంబర్ వచ్చిన వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వచ్చు అనమాట, వాళ్ళ ఇష్టం.
ఎక్కువ నెంబర్ వచ్చినా తక్కువ నెంబర్ వచ్చిన వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలన్నమాట. ఏదైనా ఒక పనిష్మెంట్. సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నువ్వు వేస్తావా?
ఫస్ట్ అయితే నేను వేస్తాను, కొంచెం మీకు కనిపించాలని చెప్పేసి.
ఉమ్. పర్లేదు, పైకి ఈ ఈ ఈ ఆటలో అలా తొండ ఆడమని వాళ్ళకే అర్థం అవుతుందిలే. ఎందుకంటే అదే పగ తీర్చుకోవాలని ఉంటుంది కదా, సో తొండ ఆడడం కుదరదు ఈ ఆటలో.
గే పనిష్మెంట్స్ మాత్రం బాగుంటాయి. ఒకటి
వన్ కన్నా తక్కువ పడితే అసలు వన్ పడితే ఇంకా ఛాన్స్ అయిపోయినట్టే, అంటే డ్రా.
వన్ పడితే త్రీ వచ్చింది కాబట్టి పనిష్మెంట్.
సో పనిష్మెంట్ ఏం పనిష్మెంట్ ఇద్దాం? ఏదన్నా మనం పగ తీర్చుకునేలా ఉండాలి, అంతేగాని చిన్న చిన్న పనిష్మెంట్లు ఇవ్వకూడదు. సో పగంతా తీర్చుకుంటా ఇప్పుడు.
స్నానం చేయలేదు.
ఎన్ని రోజులయ్యింది?
నెక్స్ట్ నెక్స్ట్ నాకు పడాలని కోరుకోండి ఫ్రెండ్స్, నేనైతే మంచి ఇస్తాను.
అది అర్థమైందిగా, మా ఆవిడ రోజు స్నానం చేయదన్నమాట. డైరెక్ట్ ఒప్పుకుంది.
నేను ఏదో సరదాగా అన్నా, ఇప్పుడే స్నానం చేసి వచ్చా.
ఏం కాదు ఏం కాదు, అంతా అబద్ధాలు.
రెండు
సరే రెండు పడింది, ఏం కాదులేండి, ఊరికే అన్న చేసిద్ది పొద్దున్న సాయంత్రం, మళ్ళీ తర్వాత నాకు అన్నం పెట్టను అంటది చెప్పపోతే.
ఒకటి
ఇంకా ఇలా నేను నీకే రెండు పడింది.
కాదు, ఐదు ఐదు
నిజం చెప్పు.
రెండు
రెండు పడింది. సో చూద్దాం ఇప్పుడు మనకి.
ఒకటి చెప్పానా, ఒకటి పడింది, అయిపోయి. పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ తినాలి,
మొత్తం కాదు కొద్దిగా.
మొత్తం తినాలి, వద్దులే సార్ కొంచెం, మరీ అలా కొరకడం వెనక కొంచెం. ఓకే.
బో మంచి ఘాటు మిరపకాయ తీసుకొచ్చింది.
వాటర్ తెస్తా, వాటర్ తీసుకొస్తాను.
కొద్దిగా
మరి అలా ఉంటుంది అనమాట నా పనిష్మెంట్ అంటే అలా ఉంటుంది.
ఇంకా మొత్తం మిరపకాయ తినాలంటే ఏమైపోతుంది
నేను కొంచెం మంచిదాన్ని కాబట్టి మొత్తం వద్దని చెప్పి కొంచెమే ఇచ్చాను.
అమ్మా. సరే ఈసారి ఫస్ట్ నేను వేసేస్తున్నానులే.
పైగాను
అలాగే అంతా ప్రాక్టీస్ చేసుకొని. సో మీ అందరు సపోర్ట్ చేయండి. ఒక ఆరు ఆరు పడాలని కోరుకోండి. ఆరుకు మించి ఇంకా పడదు కాబట్టి ఆరు పడాలని అయితే కోరుకోండి.
ఒకటి అది
అమ్మ నోరా అది, నోరా డ్రైనేజీ అది, నోరా డ్రైనేజీ అసలు అది.
ఏం చెయ్యి.
చెయ్యి నాలుగు చూపి ఒకసారి ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు నాకెంత పడుతుందో చూపించు.
నాలుగు మీద మచ్చలు ఏమన్నా ఉన్నాయా?
చీ, నాకు కూడా ఒకటే పడింది. అయితే మళ్ళీ నువ్వే.
సో ఇప్పుడు మనం కింద పడిపోయింది. ఐదు.
మీకు కనిపించకపోతే అది లేనట్టే.
లేదు ఇది అబద్ధం ఆడంగా దీంట్లో.
నాకు తెలియదు వెయ్యి, నాకు తెలియదు వెయ్యి.
సర్లే పని మరి ఏం చేస్తాం, కొన్ని కొన్ని విషయాలు వదిలేయాలి. పిల్లలతో ఎక్కువ గొడవ పడ్డాం అనుకో మనశ్శాంతి ఉండదు.
మరి మీకు కనిపించాలి కదా.
అందుకే కొన్ని విషయాల్లో రాజీ పడాలి. అది అది దేవుడు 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 ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు.
ఐదు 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 ఇందాక వేసింది.
లేదు లేదు ఫస్ట్ న్యాయం న్యాయం చూపించలేదు కాబట్టి దేవుడు చూశాడు అనమాట. అందుకే మనకు ఆరైతే ఇచ్చాడు. చూద్దాం ఇప్పుడు ఏ నెంబర్ పడిద్దో.
ఇప్పుడు చూడు,
సరిగ్గా సరిగ్గా పగ తీర్చుకోవడానికి ఇదే ఛాన్స్ ఇంట్లో.
ఇది మాత్రం పద్దాక ఒకటే పడుతుంది, ఒకటే పడుతుంది.
ఏం చేద్దాం ఏం చేద్దాం ఈసారి చెవి కొరికి ఏదైనా మొక్కు కొరికేద్దాం.
స్నానం చేయలేదు.
వద్దులే మళ్ళీ జలుబు చేసింది అనుకో మనకే నష్టం కాబట్టి ఏం చేద్దాం ఏం చేద్దాం.
నేనైతే ఏం చేయాలనేది ముందే రాసి పెట్టుకున్నా చక్కగా.
అన్నీ సెలెక్ట్ చేసేసుకుంది ఏమేమి ఇవ్వాలో, మనకేమో ఏమీ లేవు. సో ఒక ఒక లెంపకే
అమ్మో ఎందుకంటే
పగ తీర్చుకునే ఛాన్స్. ఇలాంటి ఆటలు మీరు కూడా ఆడుకోండి ఇంట్లో. లేదంటే కనుక వైఫ్ మీద పగ ఎలా తీర్చుకోవాలో తెలియదు అనమాట. ఇలాంటి ఆటలు పెట్టుకున్నారనుకో మనకు ఒక ఛాన్స్ వచ్చింది.
ఫైవ్ ఫైవ్.
చూస్తున్నారు అక్కడ అన్నీ చూస్తున్నారు అన్నీ. నాగార్జున గారు చూస్తున్నారు కదా, అది చూడండి ఎలా అబద్ధాలు ఆడుతుందో.
అమ్మ ఒకటే పడుతుంది, నాకేం పద్దాగా.
ఓం ఓం ఓం
ఏం కాదు, ఈ ఆట నాకు నచ్చలేదు.
మగజాతి అంతా కింద లైక్ వేసుకోండి, మనకి దేవుడు దేవుడు ఇదనమాట. కాకపోతే ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే పునిష్మెంట్లు ఏమో తెలియట్లే మనకైతే పడుతున్నాయి. కానీ ఏం చేద్దాం,
నేనైతే మంచిగా పనిష్మెంట్ అనుకున్నా కానీ నాది పడట్లేదు. నేనేం చేయలేకపోతున్నానే.
చెవి తిప్పుదాం ఇంకేం చేద్దాం. అంటే ఇది ఇండోర్ అయిపోయింది, అవుట్డోర్ అయితే కనుక మొహానికి వేసి నీ మర్చిపోయింది నీళ్ళంటే గుర్తొచ్చింది.
అది ఒక మూత నీళ్ళు మన కోసం పెట్టుకుందాం, మనం వాడేసాం.
నేను పెట్టాను, నేను నేను గెలిస్తే నేను పోయొచ్చు అనుకున్నా, తిరిగి అది నా మీదకే వచ్చేసింది.
నెక్స్ట్ ఇంకొక two times
Last Four.
last. ఏంటి ఇది తేడా కొట్టేసి ఎలా ఉంది?
ఏం కాదు, నీకు ఫైవ్ సిక్స్ పడుతుంది అనుకుంటా.
దేవుడా మగజాతిని రక్షించాలి నువ్వే.
ఏం కాదు, ఈసారి ఓడిపోవాలి, అప్పుడే నేను మంచిగా
ఫోర్.
మళ్ళీ ఆడైంది.
దేవుడా లాస్ట్ లాస్ట్ గేమ్ కాబట్టి సిక్స్ పడేలాది. Five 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 come on.
ఏదో చేస్తాను, నాకు తెలిసిపోయింది, నేనేమో చేయలేకపోతున్నా.
దాదా అలాంటివి వదలలేదు, అందరూ చూస్తున్నారు అక్కడ. మూడు. అమ్మాయిలు చూశారుగా, దేవుడు చూస్తుంటాడు అనమాట ఇలాంటి ఆటలు, అందుకే మమ్మల్ని గెలిపిస్తాడు.
నాకు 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 నచ్చలేదు ఈ గేమ్,
మీరు పెట్టే టార్చర్కి అది
నాకు నచ్చలే ఈ గేము.
లాస్ట్ పనిష్మెంట్ కాబట్టి ఇంకో ఛాన్స్ కూడా వచ్చింది కాబట్టి ఆ ఛాన్స్ని వదలొద్దు, వదిలేద్దాం అనుకున్నా.
చాలు, ఈ గేమ్లో నేనే ఓడిపోయాను. ఈసారి గేమ్లో నేనే గెలవాలన్నమాట. అలాంటి గేమ్ నేను ప్లాన్ చేస్తాను.
నో నో అలాంటివి జరగవు,
ఇది వేయడంలో ఏదో తేడా ఉంది.
తేడాలు ఏమి ఉండవు.
బావకి వచ్చు కాబట్టి ఇంతకుముందు ఏదో చేసి ఉంటారు కాబట్టి అన్నీ మంచి మంచి పడతాయి.
అది అంతే, ఆడవాళ్ళంతా అలా మన మీద తోసేస్తారో, ఏం పట్టించుకోవద్దు.
నాకు రాదు కాబట్టి నేను ఏదో చేస్తా.
దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి మనం అయితే గెలిచాం అనమాట. రోజు వాళ్ళు పెట్టే టార్చర్ని చూస్తారు కాబట్టి మనకి న్యాయం చేశారైతే అనుకోవాలి. సో ముందు ముందు మంచి మంచి గేమ్స్తో అయితే మేము ముందుకు వస్తాం, మంచి మంచి కంటెంట్ తీసుకొస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. Thank you friends.